భవనం అనే సినిమా చూసా భయ్యా, చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. కానీ ఫుల్ లెంత్ కామెడీ ఉంది, అందులో ఆర్ఆర్ కూడా సూపర్ ఉండడం మాత్రం అది వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అంటారు. నెక్స్ట్ లెవెల్ ఒకటైతే చెప్తా భయ్యా, సూపర్ గుడ్ ఫిల్మ్స్ వాళ్ళు ఎన్ని మంచి సినిమాలు అందించారు, ఎన్ని ఎంటర్టైన్మెంట్ సినిమాలు అందించారు. అసలు సినిమా అంటేనే సూపర్ గుడ్ ఫిల్మ్స్ అనే ఒక బ్రాండ్ అనేది క్రియేట్ చేసుకున్నారు. అలాంటి వాళ్ళు ఈ మధ్య కాలంలో ఇప్పుడు వచ్చిన భవనం అనే సినిమా, ఆ హర్రర్ ఏంది, ఆ కామెడీ ఏంది, అది ఇంకోటి ఏంటి మెయిన్ హర్రర్ కామెడీ తీయడం ఒక లెక్క కాదు భయ్యా. డైరెక్టర్ నిజంగా మెచ్చుకోవాలి ఆ స్టోరీ తగ్గట్టు. అంటే కమెడియన్స్ తో ఇంత బాగా కామెడీ అలాగే హర్రర్ తీసుకురావడం సూపర్ నిజంగా. సార్ డైరెక్టర్ ఒక్క నిమిషం రండి సార్, అసలు మామూలుగా తీయలేదు సినిమా, చాలా చాలా బాగుంది, వండర్ఫుల్ గా ఉంది. అసలు డైరెక్టర్ గారు మాట్లాడారు కానీ సినిమా మాట్లాడుతుంది కదా, డైరెక్టర్ గారు మాట్లాడకపోయినా సినిమా మాట్లాడుతుంది అయ్యా. సినిమా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం అయ్యా. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ కానీ, షకలక శంకర్ కానీ, ధనరాజ్ కానీ, అసలు సత్య బిత్తిరి సత్తి కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అసలుకి అజయ్ గారి క్యారెక్టర్ కానీ, ప్రభాకర్ కానీ, బాహుబలి ప్రభాకర్ గారి క్యారెక్టర్ కానీ ఎవ్రీథింగ్ ఎవరిదైనా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు హీరోయిన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా. నిజంగా తన గ్లామరు, అసలు తను చూపించే విధానం, తన గ్లామర్తో పాటు అలాగే ఆడియన్స్ ఆకట్టుకునే విధానం, అలాగే డైరెక్టర్ గారు ఆ స్టోరీ పరంగా కానీ ఇలాంటి ఆర్టిస్టులను ఎంచుకోవడం, అంటే ఒక కమెడియన్స్ తోటి ఇంత అద్భుతమైన సినిమా తీయడం మాత్రం అసలు నిజంగా డేర్ అనుకోవచ్చు. డైరెక్షన్ అయితే చాలా బాగుంది భయ్యా. అసలు సినిమా ఒకటికి రెండు సార్లు చూడాలనిపిస్తుంది. మంచి సినిమా భయ్యా. నాకైతే చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూసినట్టు అనిపిస్తుంది. ఈరోజు నాకు తెలిసి ఒక పది పన్నెండు సినిమాలు రిలీజ్ అయినాయి. Is the best cinema అంటే భవనం మూవీ భయ్యా. మళ్ళీ మళ్ళీ చూస్తారు అసలే, చూడ చూస్తే ఉంటే చూడాలనిపిస్తుంది. కామెడీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ కూడా ఒక లెవెల్లో వెళ్ళిపోయింది నిజంగా. తాగుబోతు రమేష్ గారి క్యారెక్టర్ కానీ, షకలక శంకర్ గారి ఆ కాంబినేషన్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. సినిమా అయితే చాలా బాగుంది. ఒకటైతే క్లియర్ చెప్తున్నా భయ్యా, మంచిగా ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసిన సినిమా ఏదైనా ఉందంటే ఈ ఫ్రైడే మాత్రం భవనం అనే సినిమా సూపర్ గా ఉంది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఎక్కడ కూడా తగ్గలేదు, కాంప్రమైజ్ అనేది ఎక్కడ కూడా లేదు. సూపర్ గుడ్ ఫిల్మ్స్ వాళ్ళు ఇంత డేర్ చేసి మంచి ఒక డైరెక్టర్ కి ఇంత మంచి అవకాశం ఇచ్చారంటే అసలు ఎంత డేర్ అంటే ఒక సినిమా తీయాలంటే సూపర్ గుడ్ ఫిల్మ్స్ వాళ్ళు వంద ఆలోచిస్తారు, వంద ఆలోచిస్తారు. అలాంటిది ఈ డైరెక్టర్ టాలెంట్ చూసిర్రు, అసలు మామూలుగా లేదు. మాకైతే ఈసారి ఎప్పుడు మళ్ళీ సినిమా చేస్తారా ఏంటని ఒక ఆతృత అయితే ఉంది నిజంగా. హ్యాట్సప్ సార్, నిజంగా డైరెక్షన్కి అయితే సూపర్. నిజంగా అంటే సినిమా అంతసేపు అలాగ ఆడియన్స్ కూర్చోబెట్టడం అంటే మామూలు విషయం కాదు. సూపర్, అసలు ఆడియన్స్ పల్స్ పట్టుకున్నమాట డైరెక్టర్ గారు. బాగుంది స్టోరీ అయితే బాగా ఉంది బ్రదర్, మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఒకటైతే చెప్తా, ప్రతి ఒక్క క్యారెక్టర్ కంటే నాకు ఎక్కువ ప్రభాకర్ గారి క్యారెక్టర్ కూడా క్లైమాక్స్ ఆ డిజైనింగ్ ఇట్లా ఎవ్రీథింగ్ చాలా బాగుంది, సూపర్. అసలు నాకు మళ్ళీ చూడాలనిపిస్తుంది భయ్య. భవనం అనే మూవీ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ Friday is blockbuster movie ఏదైనా ఉందంటే భవనం. అలాగే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా భయ్య, చాలా మంది ఎవరో ఒక్కళ్ళిద్దరు విన్నా, అంతమంది కూడా కదా, ఒక్కళ్ళిద్దరు, ఆ ఇద్దరికే చెప్తున్నా భయ్య, ఒక్కళ్ళిద్దరికి భవనం అనే మూవీ చూశాక మాట్లాడండి, చూడముందుకే మాట్లాడకండి. Is not joke. Cinema అనేది తీయడాలంటే ఎంత దమ్ము ఉండాలో తెలుసా అసలు. ఆ సినిమా ఎలా ఉంది భయ్య, చూస్తుంటే మళ్ళీ చూడాలనిపిస్తుంది, నాకే ఫ్యామిలీతో వచ్చి రావాలనిపిస్తుంది. అలాంటి సినిమాకి ఎవరో ఒక కొంతమంది ఒక్కరిద్దరు వాళ్ళకి మాత్రం చెప్తున్నా, సినిమా చూసినాక మాట్లాడండి. సినిమా చూడముందుకు ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, నెగిటివ్ పాయింట్ అనేది ఎలా దొరుకుతుందా, దాన్ని రౌండ్ అప్ చేయాలనుకుంటారు, వాళ్ళందరూ క్లియర్ చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా చూడండి. భవనం అనే సినిమా చూసినాక మీరు ఎంటర్టైన్మెంట్ కావాలంటే కింద ఒక మెసేజ్ చేయండి భయ్యా, నేను గ్యారంటీ ఇస్తాను. చాలా బాగుంది, సూపర్ గుడ్ వాళ్ళు. ఇంత మంచి అద్భుతమైన సినిమా మళ్ళీ ఎన్నో రోజుల తర్వాత అందించారు, నాకు బాగా నచ్చింది అదే. కానీ ఒకటైతే మీకు చెప్పాలి భయ్యా, ఆ సినిమా మాత్రం ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్, కామెడీ, అలాగే హర్రర్తో పాటు మంచి అన్న చెల్లెల సెంటిమెంట్ ఉంది భయ్యా, అది వేరే లెవెల్. సినిమాకి ఇంకా పీక్స్ అనమాట. అది హైలైట్ సినిమాలో పెద్ద హైలైట్ అనుకోవచ్చు. ఇంకోటి మెయిన్ అయితే కామెడీ. అంటే ఒక సినిమాకి వస్తే ఏంటంటే ఓన్లీ కొంతమంది ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు, కొంతమంది కామెడీ కోరుకుంటారు, కొంతమంది సెంటిమెంట్ కోరుకుంటారు, కొంతమంది మామూలుగా ఎమోషన్ అనేది చాలా మంది తీసుకుంటారు ఈ రోజుల్లో. కానీ అన్ని నవరసాలన్నీ కలిపితే ఏంటంటే భవనం అనే మూవీ సూపర్గా, అసలు ఇక చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా. మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా చూడాలి, మంచి ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం భవనం అనే మూవీ మాత్రం మిస్ అవ్వద్దు. మీ దగ్గరలో ఉన్న థియేటర్లో మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఎందుకంటే ఇంత మంచి సినిమా మాత్రం అస్సలు రాదు. సూపర్గా క్లీన్గా వెళ్ళిపోయింది, నాకైతే బాగా ఎంజాయ్ చేసిన భయ్యా. ఇప్పుడు నాకు నెక్స్ట్ రేపు మాత్రం మా ఫ్యామిలీతో వచ్చి చూడాలనిపిస్తుంది, నాకు బాగా నచ్చింది.
భవనం అనే సినిమా చూసిన నాకైతే సినిమా నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ట్రైలర్ చూసినప్పుడు ఏందబ్బా ఇంతమంది కమెడియన్స్ ఉన్నారు, ఏంది హీరో లేరు, ఏం లేరు, సినిమా ఎలా ఉంటుందో అనుకున్నా. కానీ సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ గారికి గ్రేట్ అని చెప్పుకోవచ్చు. బాలాచారి సార్ సార్ ఒకసారి నిజంగా కంగ్రాట్స్ సార్. నిజంగా అంటే నిజం చెప్పాలంటే to be frank, R P Chowdary లాంటి పెద్ద ప్రొడక్షన్ లో మీరు డైరెక్షన్ చేసినారంటేనే అదొక సక్సెస్ఫుల్ అయిపోయింది సినిమాలో. అంత మంచి కాన్సెప్ట్ అయితే అనిపించింది నాకైతే. ఇంకా అసలు అంతమంది కమెడియన్స్ ని ఒకే ప్లేస్ లో పెట్టి వాళ్ళతో కామెడీ అనే కాదు, అందరూ కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ కామెడీ కాకుండా హారర్ ఎలిమెంట్స్ కానీ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కానీ, అంటే నెక్స్ట్ ఏమైతుంది నెక్స్ట్ ఏమైతుంది అని చెప్పి ఎక్సైట్మెంట్ కానీ అదంతా చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఈ సినిమాలో జస్ట్ హర్రరే ఉందా ఇది ఉందా అని కాదు, హీరోయిన్ అందాలు కానీ అదంతా చాలా అంటే చాలా మంచిగా చూపించారు. కుర్రోళ్ళకైతే నిజంగా పడి అంతా ఆనందపడిపోతారు. ఈ సినిమాలో ఒక మంచి కాన్సెప్ట్ ఉంది, అంటే ఫ్యామిలీ గురించి కానీ ఫ్రెండ్షిప్ గురించి కానీ ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు, ఆ మోసాలు కానీ ఇవన్నీ చాలా, అంటే సినిమా చూస్తే మాత్రం మీకు అయితే నిజంగా చాలా బాగా డెప్త్ అయితే చాలా డీప్ గా కనెక్ట్ అవుతారు అనమాట. నాకైతే సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను లాస్ట్ ఒక్కటి చెప్తా, ఈ సినిమాని ఎలాంటి చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైన పెళ్ళికానో, లవర్నో లవలేనో, ముఖ్యంగా అయితే ముఖ్యంగా ఫస్ట్ ముసలోళ్ళు చూడండి సినిమా. నిజంగా మీ అందరికీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. సో భవనం అనే సినిమా థియేటర్లో ఉంది, మీరు అందరు చూడండి.
Thank you.
అలా ఇప్పుడే చూశాను భవనం మూవీ సినిమా అయితే చాలా చాలా బాగుంది. కమెడియన్స్ ఇంతమందిని పెట్టుకొని ఇంత హర్రర్ సినిమా తీస్తారని నేను అసలు అనుకోలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సప్తగిరి కానీ, షకలక శంకర్ కానీ, ధనరాజు కానీ, బిత్తిరి సత్తి కానీ, చాలా తాగుబోతు రమేష్, ఇంతమందిని పెట్టుకొని కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ కానీ హర్రర్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా చాలా గట్స్ ఉండాలన్నమాట. డైరెక్టర్ గారు, ఈ సినిమా ఒప్పుకున్న ఆర్బి చౌదరి ప్రొడ్యూసర్ గారు కానీ చాలా అంటే చాలా మంచి సినిమా తీశారు సార్. నిజంగా ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. ఆ హర్రర్ సీన్స్ కానీ, ఆ కామెడీ సీన్స్ కానీ చాలా ఎంజాయ్ చేస్తారనమాట. సినిమా అంతా త్రూఅవుట్ నవ్వుతూనే ఉంటారు. అట్ the same time ఒక మంచి కాన్సెప్ట్తో వచ్చారనమాట. ఆ లాస్ట్లో మెసేజ్ అయితే అందరికీ నచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ సౌండ్స్ వచ్చినప్పుడు అయితే నిజంగా భయపడతాం అనమాట. మెయిన్ మిగతా అన్ని క్యారెక్టర్స్ చాలా బాగా చేశారు. అజయ్ గారి క్యారెక్టర్ కానీ చాలా బాగుందని అందరు థియేటర్కి వచ్చి చూడండి భవనం మూవీ. సో డైరెక్టర్ గారు చాలా కష్టంతో స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. ఆర్బి చౌదరి గారు ఈ సినిమా ఒప్పుకోవడం చాలా చాలా గ్రేట్. ఒక మంచి సినిమా, హిట్ సినిమా అయితే వచ్చింది మనకి. ఈ వారంలో రిలీజ్ అయిన the best cinema. ఫ్యామిలీతో చూడొచ్చు అనమాట. పిల్లలు కొంచెం భయపడతారు, కాకపోతే అందరూ చూడొచ్చు. చాలా మంచి కాన్సెప్ట్, నవ్వుతూ హర్రర్ థ్రిల్ ఎక్స్పైర్ ఎక్స్పైర్ అవుతారు అనమాట. చాలా బాగుంది, థియేటర్కి వచ్చి చూడండి. Thank you.
అన్న ఇప్పుడే భవనం మూవీ చూసినా అన్న, అసలు మామూలు లేదన్న సినిమా మాత్రం. చూస్తున్నంతసేపు ఆ థ్రిల్లర్ కానీ ఆ ఎక్సైట్మెంట్ కానీ నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న. అంటే ఒక్కటే భవనంలో ఇంత మంచి స్టోరీ తీయడం అనేది నెక్స్ట్ లెవెల్ ఐడియా అని చెప్పుకోవచ్చు. అంటే ఇలాంటి స్టోరీలు అనుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయడం అనేది ఇంకో ఎత్తు అనుకోవచ్చు. సో ఇంతమంది కమెడియన్స్ ఉన్నారంటే అబ్బా అనుకుంటే మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్ లో నవ్వించారు. అండ్ ఒక్కొక్క థ్రిల్ అనేది మన మనందరికి ఇచ్చారనమాట. ఎంటర్టైన్మెంట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ డైరెక్టర్ బాలాచారి గారు, sir thank you so much sir, ఇలాంటి ఒక మంచి సినిమా మా కోసం తెచ్చినందుకు. అండ్ ప్రొడ్యూసర్ అంటే ఆర్బి చౌదరి గారు ప్రొడ్యూస్ చేస్తున్నారంటే ఆ సినిమా మినిమం హిట్ గ్యారంటీ అన్నట్టు ఉంటుంది. సో అదే రేంజ్ లో సినిమా కూడా అంతే బాగుంది. అండ్ మ్యూజిక్ కావచ్చు, అండ్ బీజిఎం కావచ్చు, అక్కడక్కడ వచ్చే హారర్ సౌండ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ప్రతి ఒక్కరన్నా అసలు మంచిగా కంప్లీట్ గా ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అన్న. ఒక మంచి మెసేజ్ కూడా ఉంది, ఎవరిని నమ్మాలి నమ్మకూడదు దాని గురించి. అండ్ ఫ్యామిలీ వాల్యూస్ గురించి చాలా బాగా చూపించారు. అండ్ ఎమోషనల్ సీన్స్ కూడా చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అవుతాయి. సో ప్రతి ఒక్కరు వచ్చి ఫ్యామిలీ తోటి చూడండి అన్న, తప్పకుండా మీకు నచ్చుతుంది.
భవనం సినిమా ట్రైలర్ చూసి చాలా భయపడ్డాను ఫస్ట్. ఏంట్రా బాబు కమెడియన్స్తో ఇంత హర్రర్ క్రియేట్ చేశారా, ఇంత థ్రిల్లింగ్గా ఉంటుందేమో అని సినిమాకి అయితే వచ్చాను. ఫుల్ ఎగ్జైట్ అయితే ఫీల్ అయ్యాను నేనైతే, నిజంగా చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాను. ఏంటంటే వాళ్ళు కామెడీ చేస్తూ ఆ భయంలో కూడా కామెడీని క్రియేట్ చేయడం చాలా అంటే చాలా చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది నాకు. ఇంకోటి ఆ స్టోరీ ఆ స్టోరీ సింకింగ్ ఉంది వేరే లెవెల్. అసలు ఎక్కడి నుంచి ఎలా మలుపు తిప్పారంటే అసలు ఫ్యామిలీ ఎమోషన్ని వీటన్నిటిని గ్రాప్ చేయడం, ఫ్యామిలీ ఆడియన్స్ని గ్రాప్ చేయడం చాలా బాగా అనిపించింది. ఇందులో మెయిన్గా యాక్టర్స్, కమెడియన్స్ వేరే లెవెల్ చించేశారు. షకలక శంకర్ గారు కావచ్చు, సప్తగిరి కావచ్చు, మన తాగుబోతు రమేష్ అన్న, అందరూ వేరే అంటే వేరే లెవెల్. హీరోయిన్ గారు ఆ అటెన్షన్ అనేది చాలా అంటే చాలా గ్రాప్ చేసేలా యాక్ట్ చేశారు అసలు ఈ సినిమాలో. అలా ఆవిడ హార్ట్ ఏ అసలు క్రష్ లిస్ట్లో యాడ్ చేసుకునేలాగైతే ఉన్నారు మాలవిక గారు. ఇంకొకటి ప్రొడక్షన్ వాల్యూస్ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకప్పుడు సూపర్ గుడ్ ఫిలిమ్స్ అంటే నెంబర్ వన్ ప్రొడక్షన్ హౌస్ అని ఉండేది. సో ఇప్పుడిప్పుడు మళ్ళీ అవకాశాలు వస్తున్నాయి. డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, మళ్ళీ మళ్ళీ సినిమాలు తీయాలి, ఇంకా బ్లాక్ బస్టర్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సినిమాలకి థియేటర్లకు రండి, ఖచ్చితంగా మంచి సినిమాలు చూస్తాం. Thank you.
Cinema చాలా బాగుంది. అందరూ కామెడియన్స్తో చాలా అందంగా తీశారు డైరెక్టర్ గారు. మంచి సినిమా ఇది. ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది. డైరెక్షన్ స్టోరీ అంతా బాగుంది. పిల్లలు పెద్దలు అందరూ చూడాల్సిన సినిమా సినిమా అందరూ మంచి రెండు గంటలు రెండున్నర గంటలు మంచి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. ఇలాంటి పైగా ఈ సూపర్ గుడ్ ఫిలిమ్స్ కొత్తగా ట్రై చేస్తారు, అంతా బాగుంటుంది. అందరికీ న్యూ పర్సన్స్కి చాలా హెల్ప్ఫుల్గా, టెక్నీషియన్స్కి అందరికీ ఛాన్స్ ఇస్తారు. ఈ సంస్థ మంచిగా ఎదగాలి, మంచి సినిమాలు చేస్తారు, మంచిగా రావాలని కోరుకుంటున్నాం. డిఓపి కూడా చాలా బాగుంది, దర్శకం బాగుంది, కథ బాగుంది. అందరూ ఫ్యామిలీతో వచ్చి ఫుల్గా ఎంటర్టైన్ అవ్వచ్చు.